జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ usirikaya pachadi. దీన్ని పెద్ద ఉసిరికాయ లేదా రాసు ఉసిరికాయ అంటారు కదా. ఈ పచ్చడి 2 వారాల పాటు నిల్వ ఉంటుంది నేను చెప్పిన ప్రకారం చేస్తే. ముందుగా దీనికి మనం ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కుని ఒక పావు కేజీ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కుని గుడ్డతో తుడుచుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని మనం హెయిర్ ఆయిల్లో యూస్ చేసుకోవచ్చు అన్నమాట. పడేయాల్సిన అవసరం లేదు. ముక్కలు ఉంటాయి కదా, ముక్కలు పక్కన పెట్టుకోవాలి. మనం ఉసిరికాయ నిలవ పచ్చడి, నల్ల ఉసిరికాయ పచ్చడి చేసుకుంటాం కదా, దానికైతే ఈ ఉసిరికాయల్లో ఉప్పు పసుపు వేసి జాడీలో పక్కన పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని ముక్కలు తీసుకుని పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి సీజన్ కాబట్టి మనకి ఉసిరికాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఇన్స్టెంట్ పచ్చడి ట్రై చేయండి. దాన్ని ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. దీంట్లో శనగపప్పు మినపప్పు వేసుకోరు. 7-8 ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ. పోపులు బాగా ఎర్రగా వేగాలి, మంచి స్మెల్ వస్తుందన్నమాట మెంతులు వేగిన తర్వాత. ఆ స్మెల్ వచ్చి బాగా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. పోపులు చల్లారాక మనం మిక్స్ పట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్లో కొంచెం నూనె వేసుకుని, పప్పు నూనె, నువ్వుల నూనె కానీ వేసిన నూనె కానీ వేసుకుని మనం ఉసిరికాయ ముక్కలను మగ్గబెట్టుకోవాలన్నమాట. పచ్చి ఉసిరికాయ కూడా వేసేసుకోవచ్చు, కానీ ఇలా మగ్గపెట్టుకుంటే చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది. పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు తీసుకుంటే టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ఉసిరికాయలతో పాటు 2 పచ్చిమిరపకాయలు కూడా మగ్గపెట్టేసుకోవాలి. పోపులు ముందుగా మిక్సీ పట్టుకుంటాం కదా, దాంట్లో కొంచెం పసుపు, రాళ్ళుప్పు వేసుకుని మిక్స్ పట్టుకోవాలి. బాగా మగ్గిపోయింది, మూత పెట్టుకొని మగ్గపెట్టుకోవాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని చల్లారి పెట్టుకుని మనం పోపులు పట్టిన దాంట్లో మిక్స్ చేసేసుకోవడమే.
మిక్స్ పట్టేటప్పుడు గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ usirikaya pachadi రెడీ. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.